ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు జరుగుతున్న పోలింగ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆరోగ్య సంరక్షణ, వైద్య విద్యలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని రాష్ట్ర governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. అనంతపురంలో రేపు సూపర్ 6 సూపర్ హిట్ సభను నిర్వహించనున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ఏకగవాక్ష పద్ధతిలో అనుమతులు ఇస్తున్నామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. ప్రపంచ విద్యుత్ వాహనాల అవగాహన దినోత్సవం ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్ కొనసాగుతోంది. ఢిల్లీలోని పార్లమెంటు హౌస్లో ఈ ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభం కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్, జితేంద్ర సింగ్, ప్రహ్లాద్ జోషి, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్, కాంగ్రెస్ నాయకులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలు ఓటు వేశారు. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. సాయంత్రం 6 గంటలకు ఓట్ల లెక్కింపు జరగనుంది. ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి అభ్యర్థిగా బి సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆరోగ్య సంరక్షణ, వైద్య విద్యలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని రాష్ట్ర governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. Vijayawada లోని తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో నిర్వహించిన డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం 27వ మరియు 28వ స్నాతకోత్సవంలో గవర్నర్ ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్రువపత్రాలను, పతకాలను అందజేశారు. అనంతరం గవర్నర్ ప్రసంగిస్తూ,
Andhra Pradesh has always been in the forefront of healthcare sciences and medical education, and we can proudly say that the University of Health Sciences, which was established in 1986, was the first of its kind in the country. This was the first umbrella university, if my knowledge, if I am right, in the country. On the medical education front, our state has been making rapid progress compared to the rest of the country and South India.
రాష్ట్రాభివృద్ధిలో ప్రవాసాంధ్రులు కీలక పాత్ర పోషించాలని ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. స్విట్జర్లాండ్ పర్యటనలో భాగంగా జ్యూరిచ్లోని తెలుగు అసోసియేషన్ ఆఫ్ స్విట్జర్లాండ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సృజనాత్మకత ఆలోచనలతో తమ స్వగ్రామాలలో సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలను ఏర్పాటు చేయడం ద్వారా అభివృద్ధికి దోహదపడాలని సూచించారు. ప్రవాసాంధ్రులు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఉపాధి అవకాశాలను కల్పించవచ్చని తెలిపారు.
అనంతపురంలో రేపు సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభను నిర్వహించనున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతపురంలో విజయోత్సవ సభ ఏర్పాట్లను మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్లతో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ,
ఈరోజు చేస్తున్నటువంటి ఏర్పాట్ల గురించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ స్థాయిలో ఏర్పాట్లు ఉన్నాయి అని రెఫరెన్స్ పాయింట్ చెప్పాలి అని అంటే, మొన్న జరిగినటువంటి కడప మహానాడు ఒక అద్భుతం అనుకుంటే, కడప మహానాడు గ్రౌండ్కి రెట్టింపు స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ సైజు ఉంది. అనంతపురం జిల్లా ఏ రకంగా తమ కృతజ్ఞతని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తుంది అనేటువంటిది ఈ నెల 10వ తారీఖున ప్రజలు చూడబోతున్నారు, రాష్ట్రం చూడబోతా ఉంది.
కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు పారిశ్రామిక వాడలో 6,000 కోట్ల రూపాయలతో త్వరలో మరో పరిశ్రమ ఏర్పాటు కానుందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. కర్నూలులో సులభతర వాణిజ్యంపై నిన్న నిర్వహించిన ప్రాంతీయ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడుతూ, పరిశ్రమల శాఖ నుండి రావాల్సిన అనుమతులు ఏకగవాక్ష పద్ధతిలో ఆన్లైన్లో చేసిన దరఖాస్తులకు అనుమతులు వేగంగా వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పారిశ్రామికవేత్తలకు ఇవ్వాల్సిన రాయితీలను త్వరలో విడుదల చేస్తామని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ విద్యుత్ వాహనాల అవగాహన దినోత్సవం ఈరోజు నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ, వాయు కాలుష్య నివారణ పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రతి ఏటా సెప్టెంబర్ 9వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. శిలాజ ఇంధనాల వాడకం వల్ల తీవ్ర వాతావరణ కాలుష్యం ఏర్పడడమే కాకుండా పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో విద్యుత్ వాహనాల వాడకాన్ని కేంద్ర ప్రభుత్వం ఫేమ్ ఇండియా పథకం కింద ప్రోత్సహిస్తోంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎర్రకోట నుండి వస్తుసేవల పన్ను జీఎస్టీలో కొత్త సంస్కరణలు ఉంటాయని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ నెల 3వ తేదీన దేశ ప్రజలకు ప్రయోజనం కలిగించేలా జీఎస్టీ మండలి స్లాబుల హేతుబద్ధీకరణను ఆమోదించింది. ఇందులో భాగంగా ఈరోజు జీఎస్టీ సంస్కరణల ద్వారా సౌందర్య సాధనాల రంగానికి కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం.
వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా సౌందర్య ఉత్పత్తులపై జీఎస్టీ 18% నుండి 5%కి తగ్గాయి. వీటి ద్వారా రోజువారీగా ఉపయోగించే hair oil, shampoo, shaving cream, lotion, toothpaste, talcum powder, face powder వంటి ఉత్పత్తులు చౌక ధరల్లో అందుబాటులోకి రానున్నాయి. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలు భారతదేశంలోని సౌందర్య సాధనాల రంగాన్ని మరింత బలోపేతం చేస్తుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కళాశాల విద్యార్థిని స్పందిస్తూ ఈ సంస్కరణలతో ఇంటి నుండి దూరంగా ఉండి చదువుకునే వారికి తక్కువ ధరలకు సౌందర్య సాధనాలను పొందడంతో పాటుగా నగదు కూడా ఆదా అవుతుందని హర్షం వ్యక్తం చేశారు.
సరళీకృత వస్తుసేవల పన్ను జీఎస్టీతో అందరికీ ప్రయోజనం చేకూరుతుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ తెలిపారు. విశాఖపట్నంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ మధ్యతరగతి చిన్న వ్యాపారులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ సంస్కరణలపై గొప్ప నిర్ణయం తీసుకున్నారని వెల్లడించారు. సరళీకృత జీఎస్టీని స్వాగతిస్తూ ప్రజలకు అవగాహన కల్పించేలా ప్రతి మండలంలో సదస్సులను నిర్వహించనున్నామని తెలిపారు. పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు vijayawada ఉత్సవంను నిర్వహిస్తున్నామని vijayawada తూర్పు శాసనసభ సభ్యులు గద్దె రామ్మోహన్ తెలిపారు. vijayawada రాణిగారి తోటలో ఆయన ఈరోజు పర్యటించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రామ్మోహన్ మాట్లాడుతూ vijayawada ఉత్సవంను దసరా సమయంలో నిర్వహిస్తున్నామన్నారు. ఈ సమయంలో భక్తులు, పర్యాటకులు Vijayawada కు వస్తారని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా నగరంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని, తద్వారా ఆదాయంతో పాటు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వివరించారు. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కలిగి ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. హెచ్ఐవి, ఎయిడ్స్, మాదక ద్రవ్య దుర్వినియోగం పట్ల యువతలో అవగాహన పెంపొందించేందుకు యూత్ ఫెస్ట్ 2025లో భాగంగా మారథాన్ 5K red run కార్యక్రమంలో కలెక్టర్ ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనలో చికిత్స కన్నా నివారణే మార్గమని తెలిపారు. ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవరుచుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. వాతావరణం. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు ఆనుకొని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పార్వతీపురం మరియు అనకాపల్లి మరియు కాకినాడలో భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాష్ట్రం నుండి షిరిడీకి వెళ్లే వారి కోసం తిరుపతి షిరిడీ మధ్య రోజూ రైలు నడపనున్నామని రైల్వే శాఖ తెలిపింది. ఇప్పటివరకు తాత్కాలికంగా నడిచే ఈ రైలును రోజువారీ రైలుగా మార్పు చేస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. తిరుపతి షిరిడీ మధ్య 07637 07638 నెంబర్ కలిగిన రైలును ఇకపై రోజు నడపనున్నట్లు వెల్లడించింది. ఈ రైలు రేణిగుంట, ధర్మవరం, రాయచూర్, షోలాపూర్, దౌండ్ మీదుగా రాకపోకలు సాగించనుంది. తిరుపతి షిరిడి మధ్య రైలు నడపాలని ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయగా ఈ మేరకు ఆ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉపరాష్ట్రపతి ఎన్నికకు జరుగుతున్న పోలింగ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆరోగ్య సంరక్షణ, వైద్య విద్యలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని రాష్ట్ర గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. అనంతపురంలో రేపు సూపర్ 6 సూపర్ హిట్ సభను నిర్వహించనున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ఏకగవాక్ష పద్ధతిలో అనుమతులు ఇస్తున్నామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. ప్రపంచ విద్యుత్ వాహనాల అవగాహన దినోత్సవం ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.